కూడా నిజమే.
ఒక తల్లి పిల్లలకు ఒరటి ఉన్నదే. చెల్లె నేను ఒప్పించుకుంటా కానీ మరి ఎటువంటి చెల్లె
సరే చెల్లెకు నౌకరైంది కాదు,
ఏంది నౌకరి ఇక్కడదే?
పెద్ద నౌకరైంది చెల్లెకు.
చదువు లేదు, శాస్త్రం లేదు, ఈ పూటకుంటే ఆ పూటకు లేని వాళ్ళం.
అవును
దానికి ఏమైనా నౌకరే?
చెల్లె ఏం పని దొరికారా?
ఏం పని చేస్తుంది?
ఊళ్ళే ఊరబర్రగత్తంది.
గదేం పని నాయన, అడవిలో గచ్చు ఉన్నారమా? కొయ్య పోవాలి, మొయ్య పోవాలి, నాటే పోవాలి, వరిగల పోవాలి, పత్తేర పోవాలి, అలాంటి పనులు చేసుకోవాలి.
అదే నేను అన్న అద్దు బిడ్డ గాడి వెళ్ళి పనిగా ఊరబర్రగత్తాయి, మొగం లెక్క ఊరబర్రగత్తాయి అంటే మా ఇల్లు మోసే మరెత్తది లజ్జ కొడుక్క అని మోసే మరెత్తది.
అయినా మీరు సాధ్యకాని వాళ్ళు.
అంతే
అది ఆ కట్టం ఈ కట్టం చేసి సోడో తవడో తెస్తే మీరు తనుదార పోసుకుంటారు.
అవు అంతే.
మరి ఎప్పుడొస్తుంది చెల్లె?
ఇక అత్త వాళ్ళు అవుతుంది. ఇక బిడ్డ మీరు అట్లా కూర్చోరని ఆ అయ్యని బిడ్డను కూర్చుండబెట్టిన మధ్య మధ్య రాదు మంగమంది ఇంట్లో కూర్చుండబెట్టిలా దండగా దండగా అడుగుడు కూడా పోతే ఇక దైవా.
సరే.
మరి ఊర బర్రెలు ఎక్కడ ఊళ్ళగా ఎక్కడ ఊళ్ళే అని అక్కడ ఎల్లగొట్టానమ్మా. ఎవరి బయట వాళ్ళకి ఎల్లగొట్టి అప్పుడు చూడు గుడిసెకాడి పోతనాని రాదు సంగే రామ జయ రామ రామ జయ రామ అయ్యో జయ రామ అయ్యో జయ రామ. రామ మీరి కుందమా బిడోలరా కుందమా బిడోలరా గుణమోన మామిడి కుందమా బిడోలరా ఇంకా రామ జయ రామ అయ్యో జయ రామ. ఇంకా బాలారాజు సంగు ఏడవత్త వల్లరా ఊరాలో ఎల్లేనా మేడలల్లరా నల్లల్లా నేరల్లో అల్లా నేరల్లరా గుడిసే ముందుకు బిడ్డరాన వచ్చినా. అయ్యో
ఓ
బాబ్బా
అవ్వ లేదు బిడ్డ, అవ్వ సాట పట్టుకొని అప్పు వేయింది ఉప్పు లేను.
అవి ఎటుపోయింది? అది ఏమున్నా ఉప్పుకే పోతుంది అప్పుకు.
ఇంట్లో ఇత్తు లేవు, చేతుల కొత్త లేవు. నీ తల్లి సంసారం ఏమంటే మొగడు ఏం సంసారం చేస్తాడో ఆడివి ఎట్లుంటాడు. వచ్చినావా బర్రను కొట్టుకపోయినావా తోలేవా?
దా వచ్చినా ఎక్కడెక్కడ తోలినా.
అయ్యోనే దేవుడా మతి మతి రాదే గుడిసె ముందుకైనా ప్రాణమత్తడయ్యో
గుడిసె
వచ్చినావా?
వచ్చినా.
ఇంకా నెత్తి పాడు గట్టే పాడద్దు నెత్తి.
అయ్యో
అడవిలో ఎంత శృంగారంగా ఉండాలి, అడవిలో దువ్వుకోవాలి, ముడుచుకోవాలి.
దుమ్ము కొట్టింది,
ఇట్లా ఏంటి దుమ్ము కొట్టిందా ఆయన కెరక?
దుమ్ము కొట్టింది, దుమ్ము కొట్టిండు. నాకు బాగా నీతులు చెప్తాను సాతగా లంచ కొడుక. పొద్దుగాల లేస్తే మూరెడు సుట్టేస్తావు, మూరెడు సుట్టేసి పొయ్యాల కాలు తాప తినవలేదా? ఆ సుట్ట దాకా సుట్ట తాగుతావు, సుట్ట అరిగినాక అచ్చి బువ్వ బువ్వ అని బువ్వలం అయినా రండి అవ్వ.
మరి నేను ఏం చేయాలి? నేను కన్నా మిమ్మురా, నేను అన్నగారు మీరు రాత్ర నేను అన్ననా?
ఒక మమ్మల్ని కన్నా మమ్మల్ని సంపాదించిన కానీ సంపాదించిన ఆవిడ
మరి నా దగ్గర ఏం పాడైంది సంపాదన? ఇప్పుడు ఏంది మరి?
ఏంది మరి ఇంటి ముందర కొత్త చెప్పులు ఎక్కడి?
ఓ నా బిడ్డ చెప్పుల దొంగ,
ఇంకా ఊళ్ళో చెప్పు.
కానీ చెప్పులు ఎక్కడ అంటావా బిడ్డ? ఎవరో కాదు, మన అక్క భూలక్ష్మి ఏమున్ను బావ క్షత్రియ మరాసింది కాదురా.
అక్క పూలొచ్చి వచ్చిందా?
సరే మాట చూడు రావా, అక్క భూ భూలక్ష్మి కాదే, భూలక్ష్మి దేవి ఓనాలే.
ఎందుకు వచ్చిందట ఇప్పుడు పూలొచ్చి? అయ్యో మీ అక్క ఎల్లల్లో ఎట్లా పిలుచుకుంటా నీకెందుకురా?
అక్కని అట్లే పిలుచుకుంటారా? అట్లా కాదు బిడ్డ, పిల్లి శృంగారం లేకుండా పిలుపు శృంగారం ఉండాలి అంటారు. అక్క అంటే చెల్లి అంటది.
అది మొగం చేసుకొని గిన్ని ఏళ్ళు అవుతుంది, గిన్ని ఏళ్ళకి పోయింది.
చేస్తారు
ఒక్కరోజు మా అవ్వ ఎట్టున్నది, మా అయ్య ఎట్టున్నాడు, మా చెల్లి ఎట్టున్నది, మా తమ్ముడు ఎట్టున్నాడు అని ఒక్క నాడన్న రాకబా.
ఇక రాపడ్డా సంవత్సరం
గిన్నేళ్ళకు ఎందుకు వచ్చిందట పూలొచ్చి?
చెల్లెలా?
అయ్యో ఎప్పుడు వచ్చినాయో పూలొచ్చి?
అయ్యో చెల్లె అలా మాట్లాడొద్దు చెల్లె.
అయ్యో
నేను చెల్లెని పిలిచేప్పుడు నువ్వు అక్క అనాలే. చెల్లెరా రాతి సంగమ్మ బాగున్నావా? చెల్లెలా రాతి సంగ అయ్యయ్యో నా చెల్లె దయగల్ల చెల్లె రారా. అయ్యయ్యో నా చెల్లె దయగల్ల చెల్లె రారా. నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు రారా? నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు రారా? చెల్లమ్మ
ఓ అయ్యో నాకు దయలా కాబులచ్చే, అయ్యో నాకు దయలా కాబులచ్చే, నీకంటే ఎక్కువ నాకెవరు,
రారా రారా
ఓ నాకంటే ఎక్కువ నీకెవరు
ఎవరున్నారు రారా?
అక్కమ్మా.
అక్కలో చెల్లెల పోరాది సంగమ్మ బాగున్నవా చెల్లమ్మ? చెల్లె రావ చెల్లెలో చెల్లె నువ్వు క్షేమంగా ఉన్నవా చెల్లె?
చెల్లమ్మ చెల్లె బాగున్నావా?
ఇది కనబడతలేదా నా బాగు? కనబడతలేదా నా భాగవతం?
చెల్లె ఇది చూసుకోపోయినా చెల్లె
అయ్యో నువ్వు అయితే మంచిగా ఆయమన్న మొగని చేసుకుంటివి, మంచిగా సొమ్ములు సొంతాలు బరి తలుగు లెక్కేసుకుని.
బంగారం అంత బంగారమే చెల్లె.
ఇది అంత బంగారమేనా? ఏదా అన్ని రికాము నీ ఎవరు ఇండి అనా?
ఏ బాపతి
అయ్యో
దానికి ముక్కులు చెవులు అనేది కాములే
అన్ని రికాములేనాయి, ఏ నీకేమో అన్ని రెండు ఉండే.
చెల్లెలా. చెల్లె నేను ఎంత దూరం కనుక ఎందుకో రాలేదు. ఏగిలేస్తే మీ బావ పిల్లలు ఓ పిల్లలను పోరు పెడతాను. చెల్లెలా రాయిదని పెళ్లి చేసుకున్నా దాంతో నేను ఎగులుతానా? అది కట్టిన అది కట్టిన సీర నేను కడతానా? నేను కట్టిన సీర అది కడతదా? నాది కోట్ల దైవం ఉన్నది. ఆ రాయి వాళ్ళ పాలు ఎందుకు కావాలి? చెల్లెలా నువ్వు బావని పెళ్లి చేసుకోవాలి చెల్లె.
ఏంది
బావని అయ్యో దీనికి అందరూ దీని ముఖం చూడు, దాని ముఖం చూడలా పెట్టున్నారు.
బావ నేను పెళ్లి చేసుకుంటానే?
ఎట్టున్నాడు?
ఆ భావన తెస్తే ఎట్టున్నాడక్కో ఎట్టున్నాడక్క, భావన తెస్తే ఎట్టున్నాడక్కో ఎట్టున్నాడక్క, మసలు బాగున్నాడక్కో
బావునక్క బావునక్క
ఓ మాణిక్యమోలే నేను నడకో నేను నడక, ఎప్పుడు ఇది కొంగలే బాగున్నాడక్కో,
బావునక్క బావునక్క ఉల్ల దేవతల నేను నక్క నేను నక్క
ఆ సిరిపోయిన బస్సులే బాగున్నాడక్క,
బావునక్క బావునక్క
ఆ సిరిపోయిన బస్సులే బాగున్నాడక్క,
బావునక్క బావునక్క కొత్త బతుల నేను నక్క నేను నక్క
ఆ కొత్త బస్సు దొంగలు గుద్దుకోలే బాగున్నాడక్క,
నక్క బావునక్క
ఆ దొంగలు గుద్దుకోలే
బావునక్క బావునక్క
అంతర్గాని బిడ్డలు నేను నడక నేను నడక, అమ్మట దడ్డోలు బాగున్నా.
నేను నక్క.
ఏ నీ చెడ్డు పాడు తింటారు.
కానీ చెల్లెలా ఇవాళ ఇంత దూరం నా భర్తను ఒప్పించి మెప్పించి తీసుకొచ్చిన. ఇవాళ నువ్వు అన్నమాట నా భర్త ఇంటి మనసు ఎంత బాధపడుతుంది. ఎలా నా భార్య తీసుకుపోయి దాన్ని సెల్ల చేత గిన్ని తీరు నన్ను ఎక్కిరించిందని మనసు బాధపడుతుంది. చెల్లెలా నీకు ఇష్టమైతే నువ్వు చేసుకో, నీకు ఇష్టంగా పోయి సపరేట్ నా సందరా నేను వెళ్ళిపోతా. చేసుకోవాలి చెల్లెలా, చేసుకోవే.
నేను చేసుకోను, నేను చేసుకోను. పూలచ్చి నీ ముసలిమానే నీ పెళ్లి చేసుకుంటానే. ఎట్లున్నా నీ మొగడు? నీ నీ మొగడు ఎట్లున్నాడు, నేను ఎట్లున్నా?
అంతేనా?
ఇంకా ముసలి మొగడు ముడిచేస్తానే లంజే.
అరే చెల్లె, ఎవరి కర్మ కనుకనేమే అట్లా ఉన్నదో చెల్లమ్మ. ఆ పక్కన బలమాటన్నాడు బ్రహ్మదేవుడు రాసిన ఒక రాత కనుక ఏం అట్లా కలిసినాడు ఓతదాడి చెల్లె. అప్పుడు కనుక తల్లి చూడు భూలక్ష్మి దేవినమ్మ కొడుకును చిన్న చేసుకునేది కళ్ళకుంటే నీళ్లు గారిపోతాయి. ధనాలని తండ్రి వేటికి వచ్చింది. నాయనా మరి చెల్లిని కనుక పెళ్లి చేసుకోమని చేసుకుని అంటాను. నాన్నగా నాకేమున్నది, ఇక నా ఇంటికి నా భర్తను తీసుకొని వెళ్ళిపోతే బాపు.
బిడ్డ లక్ష్మీదేవి, అది చేసుకోకుండా మంచిదే, అది చేసుకుని దాంతో నిలవలేవు నువ్వు, మాట కాదు అది. కానీ బిడ్డ పోతున్నా ఒక్క మాట అన్నావు. ఆగు బిడ్డ, నీ తోడగుడ్డ తమ్ముడు గురుమూర్తి వాడి కాళ్ళరెక్కలు చక్కగా లేవు. వాడి కాళ్ళరెక్కలు చక్కగా లేకున్నా వాడు నిరడితనం చెప్తాడు, చెరువు కింది వేయండు. నువ్వు వాడిని కలవకుండా పోతే మాకు ఇంత దూరం వచ్చి నన్ను చూడకుండా పోయిందని నీ తమ్ముడు ఎంత బాధపడతాడో. తమ్ముడు వచ్చినాక తమ్ముతో మాట్లాడిపోదు బిడ్డ.
నిజమే నిజమేనే, ఇంత దూరం నేను రాక రాక వచ్చిన నా తమ్ముడు కాళ్ళరెక్కలు లేని కుంటివాడు వాడు.
అవును అవును
మా అక్క కనుక నేను పదో ఐదో పెడితే నేను ఆశపడి ఉంటుందా?
అవును.
ఏమి లేదని వెళ్ళిపోయింది అనుకొని ఏ బిడ్డకైనా చూడు అన్నలున్నదాలు వాచున్నదాలు పెట్టిపోయకు నా పేరున్నదాలా. వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తు ఉండాలి, అన్నదమ్ములు కనుక మీరు చల్లగా బతకాలంటారు. ఇంత దూరం వచ్చిన నా తమ్మును చూసిపోతా కనుక నేను రాక రాక వచ్చిన మళ్ళీ నేను ఈ ఊరికి ఎందుకు వస్తానా అని గుడిసెలో నా తల్లి ఎప్పుడు ఉన్నా.
ఇంటికాడ జరిగిన సంగతి ఇంటికాడ ఉండని మరి ఆ గురుమూర్తి అంటే మరి మతి మత రాదు అన్న కొడుకు కాలు రెక్కలు చక్కలేవు, గురుమూర్తి నీరెడతనం చేస్తాడా? మరి నీరెడతనం అంటే ఇప్పుడు ఉన్నదా? వెనుకడు ఉండే నీరెడతనం అంటే చెరువు కింద మాత్రం మా ఆ పొలాలు వారిచేది నీరెడతనం చేస్తాడు. మరి గానాడు నీరెడతనం చేస్తాడు. ఆ గురుమూర్తి మాత్రం కట్టె పట్టుకుని పొద్దుగా లేచిండు. గానాడు మాత్రం మరిగా మల్ల పంట ఒడ్ల పంట తిరుగుతున్నాడు అంట. రామ రామ సీతారామ వంకరి కాలు ఒర్రి నడుము వంకర కాళ్ళు ఉన్న చేతులు చక్కలేవు, కాళ్ళెక్క చక్కలేవు. గురుమూర్తి ఒడ్ల పంట ఒడ్ల పంట తిరుగుతాండు. ఆ సమయంలో మళ్ళీ వారితేనే ఓ తుమ్మడో పెడతారు, ఇరుసో పెడతారు, కుంచెడో పెడితే తను దార పోసుకుంటామని నేనెడతాను చేసి గురుమూర్తి ఒడ్ల పంట తిరుగుతున్నాడు అట. ఒడ్ల పంట ఒడ్ల పంట ఒడ్ల పంట తిరుగుతా అంటే పెద్ద ఒడ్డాయ్. ఎందుకంటే చిన్న చిన్న మళ్ళీ పెట్టేది. ఇప్పుడు ఆ సమయంలో ఒక్కొక్క మడి ఎకరం రెండు ఎకరాలు ఎత్తారు ట్రాక్టర్ పెట్టి. పెద్ద మళ్ళీ ఇంత పెద్ద ఒడ్డు ఎక్కిండు. ఆ ఒడ్డు పాడు ఒడ్డుకెళ్ళి పొక్క చేసిందిరా. ఇక పెద్ద పొక్క పట్టింది దానికి ఏ ఒడ్డుకు. ఇక మీదున్న నీళ్ళన్నీ ఇక కిందికి పోతాయి. ఇక మరి నీళ్ళు కిందికి పోతే ఆ మరి ఏడు ఆసన అందిరుతాడు అని ఈ పొక్క పొక్క దొక్కుతున్నాడా రామ రామ పొక్క దొక్కుతున్నాడా రామ రామ.
ఆ ఎలుక పొక్కను దుక్కి ఏ ఎలుక పడ్డాడు. ఒడ్డు మీదకి ఒడ్డు కింద పడితే ఆ రెక్కలు చక్కలేవా ఇక పొరుతా అండు పొలంలా. ఆ రెక్కలు చక్కడు చెప్పని లేస్తాడా. ఇక ఇటు పోరిండు అటు పోరిండు అటు పోరి ఇటు పోర్రి వాళ్ళు రెండు మూడు రోజుల కింద నాటేసి ఇరవై గుంటల మడి ఇరవై గుంటల మడి సాపు చేసిండు.
నాటేసిన వడుకోరు కొట్టినట్టు.
నాటేసిన వాడు కొనుక్కొట్టేట అయింది. ఇక సుతులాంచుకొని సుతులాంచుకొని అమ్మటోళ్ళ వరకు మెల్లగా లేచిండు అయ్యా. లేచే వరకు అంత బురదే బట్టలకు. ఈ బురద ఎప్పుడు అది కడుక్కోవాలి, మళ్ళీ అమ్మితే మళ్ళీ పడతా, కానీ ఇంటి పోకపోతే మావ కడతా అనుకున్నాడు. మరి ఆ గురుమూర్తి కట్టె పట్టుకొని నా గుడిసె వేడి కట్టడా
నాగుండోడి కదరా
నా గుడిసె వేడి కట్టడా
నాగుండోడి కదరా.
దబ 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 గుడిసె కాడికి వచ్చిండు నా గురుమూర్తినైనా. వావ్వో వావ్వో
ఏంద్రా కొడుకవ్వు,
ఏంద్రా కొడుకవ్వా?
మావకేం రాంది ఇక రాయి రాండి ఎవరు కుక్కలు గుంజితే
అగో ఓరు వారి అమ్మమ్మనంటారా,
ఏంద్రా?
ఏదే అమ్మమ్మ రాడద్దా
అమ్మమ్మనంటారా అంటే నానమ్మ నదాలే.
తాత చెప్పరా
అగో నా కొడుకు వచ్చిండు మీరుదానని పోయి వచ్చిండు అని చూడమ్మా. ఓరుడు ఏడు వరంగానే వేయండు అమ్మడల్లా పొద్దు ఎంత ఆకలి వచ్చిండా అని బాలరామంగ అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, బాలరామంగదేవి నేను కత్తానమ్మా గుడిద ముందు
ముందుకయ్యా రావతారమ్మా రావతారమ్మా.
రానవత్తాదమ్మా, ఏరవత్తాదమ్మా. అయ్యో కొడుకా, ఏంద్రా ఈ బురదంతా ఏంద్రా ఏడబడ్డవురా?
ఏం చేయాలి పెద్ద వారంగా లేపితే పోరా పోరా అయితే ఇక నేను ఆసాముల ఓట్లను తిరుక్కుని తిరుక్కుని వస్తా అంటే ఆ ఎలుక పాడు ఎలుక పొక్క చేసిందే. ఆ పొక్క పాడు అని నాకంటేనే పెట్టిన
ఆ పొక్కలన్నీ నీకండానే ఉన్నాయి.
ఆ పొక్కలు నాకంటే ఉన్నాయి. బాబా పొక్క దొక్క వేయిందే, పొక్క దొక్క ఎల్లుగా పడితే మళ్ళీ పడితే అంత బూరద అంటింది.
ఓ
నీ అవంత అడుగు, నీ ఎవరు నిలబడతా, నీ ఎవ సంపద, నీ ఎవ మొఖం
అయ్యో కొడుకా, అయ్యోనే దేవుడా,
నడు
నేను పట్టుకొని
నడు.
వస్తాదమ్మా కొడుకు వేడికైనా రానవస్తాదమ్మా.
వస్తానమ్మా కొడుకు వస్తానమ్మా.
అయ్యోనే దేవుడా, ఆది ముందు కదా కొడుకు వేడికైనా రాని వచ్చినది మూడుదంతాలోడు.
అయ్యోనే దేవుడా మంద కాల
ఓరి వారి ఏందిరే ఈ గుటుడు?
నా సంగతి నీకు ఎరికే కదా.
ఆ
నా ఈ ఈ లాకు లీకులు అయినాయి. పెద్ద మిల్లుల జడుగుతా చూడు, వడ్లు పట్టే మిల్లుల జడుగునట్టు ఊగుతుంది. నా సంగతి ఎరుకుంటే నేను దగ్గర నిలబడతా, దూరం జరగవా?
అయ్యో
కడుగుని అవ్వ ఒక్క చూడు ముఖం ఎట్లుందో
బురదంతాలోడు బురదంతాలోడు అడుగుతున్నానమ్మా. అయ్యో దేవుడా, అయ్యో దేవుడా.
కడుగు. తలకాయ పెట్టి పెడతా నీ అవ్వ.
వారి ఇంకో నాలుగు సార్లు ఎక్కువ ఉంది ఇక అంబులెన్స్ రావాలి నాకు.
అవ్వా లే బాబా, మా ఇంటి ముందు కొత్త చెప్పులు ఎక్కడి కొత్త చెప్పులు ఆగడు
ఓ ఓ ఏ నా కొడుకు చెప్పుల దొంగ.
తలకాయ తప్పుతా చెప్పినా ఊళ్ళో మొక్కన పోయి నా కొడుకు చెప్పుల దొంగ. అరే చెప్పులు దొంగ తప్ప అనే నీ అవ్వ పేరగాని చెప్పు ఒక్క చెప్పు తీసి అంటు పెట్టాం అనుకో, అది కూర అవుతుంది పువ్వు అవుతుంది.
అరే గట్లగా
ఎరకటి ఉంటే అట్లా కానీ అవ్వ అదే.
అవు ఇక గ్యాస్ పోయేది ఎందుకురా మనకు? అవు
అయితే కొత్త చెప్పులు ఎక్కడంటే
అయ్యో మీ బావ సూర్యక్షత్రియ రాదు, మీ అక్క భూలక్ష్మి వచ్చింది కాదురా.
ఎవరి కాదు కొడుక మీ బాబా సూర్య క్షత్రియ మహారాజు, నీ తోడు పుట్టిన అక్క పూలొచ్చిందే బుద్ధు ఎల్ల తల్లి. నీ అక్క వచ్చిందని చెప్పింది కన్న తల్లి. ఆనాడు కాళ్ళు రెక్కలు చక్కలేని గురుమూర్తి అక్కంటే ప్రేమ గల్లవాడు అక్క వేడిగా చిందే పూల తిందేవా నా ప్రేమ గల్ల అక్కడ ఎప్పుడు వచ్చిన వాడినాడమ్మా.
తమ్ముడా ఎంత మంచి తమ్ముడా, బావ కూడా వచ్చిండ్రా.
అంత మంచినా నువ్వు ఒక్కదే బావ కూడా వచ్చిందా అక్క? అక్క గిన్నెలో మా ఇంటికి వచ్చినావు అక్క, నిన్న నీ ఇంటికి రాలేదు.
అవును
నీ గర్భానా కొడుకులు ఎంతమంది, నీకు బిడ్డలు ఎంతమంది, పూతలు పూసినాయా కాతలు కాసినాయా, నీ కొడుకులు బిడ్డలు ఎంతమంది అన్నడేనా పూల తినేవా.
మరి గప్పుడు చూడు రాజు పిల్లగాడు చూడు జ్ఞానం పట్టిన వాడు కనుక కాళ్ళ రెక్కలు చక్కగా లేవే. అక్క నీ గర్భాన కొడుకులు ఎందరు బిడ్డలు ఎందరు, ఎందుకంటే కాళ్ళ రెక్కల దగ్గర మంచిగా ఉంటే నెలకు రెండు నెలలకు ఒకసారి నీ ఇంటికి వచ్చి నేను తీసుకొచ్చి మేము సాగదోలుతున్నాం. అక్క నీ ఇంటికి వద్దామంటే కాళ్ళెక్కలు లేవే అని ఒక్కొక్క మాట అడుగుతా అంటే అప్పుడు కనుక తల్లి భూలక్ష్మీదేవి ఆ తమ్ముని కనుకనే కళ్ళార చూసిందమ్మా. తమ్ముడా గురమూర్తి తమ్ముడా, ఓరి అయ్యయ్యోనే తమ్ముడా, అయ్యయ్యోనే తమ్ముడా, తమ్ముడారా గురుమూర్తి, వాళ్ళు రెక్కలు లేకున్నా అక్క అంటే తమ్ముడా ఎన్ని ప్రేమలు ఉన్నాయిరా అడుగు అంటే నారా.